35 సంవత్సరాలకు పైగా గొప్ప వారసత్వాన్ని కలిగి ఉన్న భారతదేశపు స్లీప్ స్పెషలిస్ట్ సెంచురీ మ్యాట్రెస్ ఆధ్వర్యంలో తిరుపతిలోని మంగళం రోడ్డులో అత్యాధునిక ఎక్స్పీరియన్స్ స్టోర్ను తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఘనంగా ప్రారంభించారు. 2100 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ కొత్త స్టోర్ను సెంచురీ మ్యాట్రస్లో వినియోగదారులు తమ నిద్రా ప్రమాణాలను ఎలా అనుభవించాలో, ఎలా ఎంచుకోవాలో పునర్వివరించాలనే లక్ష్యంతో సెంచురీ మ్యాట్రెస్ రీటైల్ గమ్యస్థానంగా ఈ ప్రత్యేకమైన ప్రారంభం ఒక ముఖ్యమైన మైలురాయని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఓం నమో వెంకటేశాయ. చాలా సంతోషంగా ఉంది ఈరోజు తిరుపతి నగరంలో 40 సంవత్సరాల అనుభవం కలిగిన మ్యాట్రస్ బెడ్లు కానీ, మంచాలు కానీ, దిండ్లు కానీ, సెంచరీ అనే నేమ్ అనేది చాలా ఆంధ్ర రాష్ట్రంలో, దేశవ్యాప్తంగా, ఇండియాలో ప్రసిద్ధిగాంచినది. ఇందాక సెంచరీ డైరెక్టర్ కూడా చెప్పడం జరిగింది. నాగసాయి ఫర్నిచర్స్ రోజు రోజు కూడా డెవలప్ కావాలని, ఇంకా అభివృద్ధి చెందాలని తిరుపతి అభివృద్ధి పదంలో ముందుకెళ్తూ ఉంది, దూసుకెళ్తూ ఉంది. ఇది ఒక పుణ్యక్షేత్రం. ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న నిలయం. ఈ నిలయంలో భక్తులు కానీ చాలామంది ఇక్కడే సెటిల్ అవుతున్నారు. ఇక్కడ సెటిలర్స్ కూడా అవుటర్స్ నుంచి కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు అయితేనేమి, వ్యాపారాలు చేసేవాళ్ళు అయితేనేమి, వచ్చిన పనులు చేసుకునే వాళ్ళు అయితేనేమి, అందరూ కూడా ఇక్కడ తిరుపతిలో సెటిల్ అయ్యి దాదాపు 4 లక్షల 5 లక్షల జనాభా నుంచి ఈరోజు 10 లక్షల జనాభా వరకు కలిగి ఉన్న ప్రాంతం. ఇక్కడ చాలా అవసరాలు ఉన్నాయి. పబ్లిక్ కూడా, తిరుపతి నగర ప్రజలకు కూడా తెలియజేసుకోవడం ఏమంటే, సెంచరీ అనే మ్యాట్రస్ బెడ్లు కంపెనీ చాలా ప్రసిద్ధిగాంచింది. దీన్ని వచ్చి చూడండి, ఈ బెడ్లు వాడి చూడండి. ఇంకొకసారి ఇండియాకా స్లీప్ స్పెషలిస్ట్ అనేసి కూడా దీనికి ఒక పేరుంది. ఆ పేరును ఖచ్చితంగా కూడా మన నాగసాయి ఫర్నిచర్స్ మార్ట్లో అవైలబిలిటీ ఎప్పుడూ ఉంటాయి. కావాల్సిన వాళ్లకు సరసమైన కావాల్సిన సైజులలో కూడా బెడ్లు సింగిల్ కాట్ కానీ, డబుల్ కాట్ కానీ, స్టాండర్డ్ కాట్ కానీ, ఏ సైజు కావాలంటే మన ఫర్నిచర్ ప్రజలకు అటువంటిది ఇక్కడ లభ్యమవుతాయి. ఇది నమ్మకం కలిగిన సెంచరీ కంపెనీ. ఈ సెంచరీ కంపెనీ బెడ్స్ తీసుకుంటే ప్రతి ఒక్కరు బాగుంటుంది. అందులో కూడా ఇప్పుడు పిల్లోస్ కూడా చాలా మెడకు ఆర్థో నొప్పులు రాకుండా మెడకు సరిపడే విధంగా పొజిషన్స్ వచ్చే విధంగా కూడా పిల్లోస్, బెడ్స్ తయారు చేస్తున్నారు, బ్యాక్ పెయిన్ రాకుండా. ఇవి సెంచరీ అనేది నెంబర్ 1 కంపెనీ అనేసి అందరికీ తెలిసిన విషయం. దీన్ని ఇక్కడ తిరుపతిలో సెంచరీ క్లబ్ వాళ్ళు డైరెక్టర్ వచ్చి ఇక్కడ సప్లై వేయడం, షోరూము మన నాగసాయి ద్వారా చేయడం చాలా సంతోషంగా ఉంది. నాగసాయి కూడా అభివృద్ధి చెందాలని తిరుపతి ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి చూసి మీకు అందుబాటులో ధరలు ఉంటాయి, కొనుక్కోవాలనేసి కూడా తెలియజేస్తున్నాం.
Century Mattress first experience center in Rayalaseema here in Tirupati with our partner. This is one of our largest stores in all of India and our third experience store in Andhra Pradesh. Century Mattress is a 40-year-old brand occupying number one position in Andhra Pradesh in the branded mattress segment. The mattress market in all India is worth about 8,000 crores and in Andhra Pradesh is about 600 crores, and Century occupies more than a 25% market share in Andhra Pradesh. This is our third experience center in Andhra Pradesh where the entire product portfolio of the brand can be found. And our desire is to roll out in the next 1 year 10 experience centers within our AP and about 100 experience centers at an all India level. It gives me great pleasure, Tirupati Srinivasulu Garu.
Arani Srinivasulu garu,
Venkateswara Swamy,
<laughs>
phone
Welcome to you. And Madan Mohan Garu, welcome.
Madan Mohan,
And of course, our partner operating the Century store. So,
Nagasai.
Nagasai furniture. Shashi garu.
Nagasai Furniture, Nagaraj Furniture. So our old partner for 25 years and operating the biggest showroom for
Okay, thanks together. So ఈ సెంచురీ మ్యాట్రస్ అనేది పనుకోవడానికి చాలా ఆరోగ్యకరమైన మ్యాట్రసెస్. దీంట్లో కాపర్ జెల్ టెక్నాలజీ ఉంది, ఏ మ్యాట్రసెస్లో లేదు కాపర్ జెల్ టెక్నాలజీ. అంటే రాగి పౌడర్తో దాన్ని ఒక ఫోమ్ షీట్ని తీసి దాంట్లో చేసి బాడీలో మనకి హీట్ కలగకుండా బెడ్స్ చాలా చల్లగా చాలా సుఖనిద్ర కల్పిస్తాయి. అది ఏ కంపెనీలో కూడా సాధ్యపడని దీంట్లో టెక్నాలజీ అనేది పొందుపరిచారు. మీరు చూడండి, ఆ అనుభూతి పొందండి. సుఖనిద్రకి హ్యాపీగా సంతోషంగా పనుకో సుఖనిద్ర ఉంటుంది. సెలవు తీసుకుంటున్నాను.